Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మహిళలకు అయితే కనుక అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ప్రతి నెల పదిహేను వందలు, అలాగే మహిళలకు అమ్మఒడి పథకం లాంటిది అంటే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద అయితే కనుక పదిహేను వేల రూపాయలు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. ఈ పథకాలకు సంబంధించి మనకు అర్హతలు ఏ ఉండాలి, సో దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీలో చూసుకున్నట్లయితే మహిళలకు, రైతులకు, తల్లులకు అయితే కనుక పథకాల వరాల జల్లునైతే కనుక చంద్రబాబు నాయుడు అయితే ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మొదటగా మనకు ఈ నెల పన్నెండో తేదీన అయితే కనుక సీఎంగా అయితే కనుక చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితే కనుక చేయనున్నారనమాట. ఈ ప్రమాణ స్వీకారం వచ్చేసి మనకు ఈ నెల పన్నెండో తేదీన ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు గన్నవరం విమానాశ్రయం సమీపంలోని కేసరవల్లి IT park వద్ద అయితే కనుక ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. ఇక ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అయితే కనుక మనకు తర్వాత వివిధ సంక్షేమ పథకాలను అయితే ప్రారంభించడం జరుగుతోందన్నమాట. అందులో భాగంగా ఈసారి మహిళలకు ముఖ్యంగా ఈసారి కొన్ని కొత్త పథకాలను అయితే తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగానే ఏ ఏ పథకాలు ఉన్నాయి అనేది అయితే తెలుసుకుందాము. మొదటి చూసుకున్నట్లయితే కనుక మహా మహాలక్ష్మి పథకం ద్వారా అయితే కనుక ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో మనకు ఈ యొక్క తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉందో అదేవిధంగా ఏపీలో కూడా అయితే కనుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే విడుదలైతే చేయవలసి ఉంది. సో మనకు కొన్ని కొత్త రూల్స్ కూడా పెట్టే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ముఖ్యంగా మహిళలు మనకు ఉచిత బస్సు ప్రయాణం చేయాలంటే కనుక తప్పకుండా మీ ఐడి కార్డు అంటే మీ యొక్క ఆధార్ కార్డు ఏదైనా కానీ క్యారీ చేయవలసి ఉంటుందన్నమాట. అది చూపిస్తేనే మీకు బస్సులు అయితే కనుక ఉచితంగా అయితే బస్సు ప్రయాణం అయితే చేసేకి వీలుంటుంది. అదేవిధంగా ఏంటంటే కనుక మనకు జిల్లా టు జిల్లా మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం ఫ్రీ అని చెప్పి ఇదివరకు ఎప్పుడూ అయితే చెప్పడం జరిగింది. సో త్వరలోనే మనకు దీనికి సంబంధించి విధి విధానాలు అయితే విడుదలైతే కావాల్సి ఉందన్నమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు తల్లులకు సంబంధించి అనమాట అమ్మఒడి లాంటి పథకము. ఇదివరకు మనకి ఏపీలో అమ్మఒడి ఏ విధంగా ఉండేదో అదేవిధంగా మనకు తల్లికి వందనం పేరుతో అయితే కనుక మనకు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారు. సో మనకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున స్కూల్కు వెళ్ళే ప్రతి విద్యార్థికి, ఎంతమంది ఇంట్లో ఉంటే స్కూల్కి వెళ్ళే వాళ్ళు అంతమందికి గాను పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని అయితే చెప్పారు. అంటే ఒక విద్యార్థి అయితే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇలా అయితే జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అందులో భాగంగానే ఒకటో తరగతి నుంచి మనకు స్కూల్కి వెళ్ళే విద్యార్థులు అంటున్నారు కాబట్టి పదో తరగతి వరకు అయితే కనుక ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది అయితే కనుక యాక్సెప్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంటరు, డిగ్రీ ఆ పైన చదివే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా స్కాలర్షిప్ అయితే కనుక అప్లికేబుల్ అయితే అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ రకంగా తల్లికి వందనం పథకాన్ని అయితే కనుక మనకు త్వరలోనే అయితే ప్రారంభించబోతున్నారు. ప్రతి విద్యార్థికి అయితే కనుక పదిహేను వేల రూపాయలు అయితే జమ అయితే చేయబోతున్నారు. ఇక తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి అనమాట. మనకు మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున పన్నెండు నెలలకు కలుపుకొని అంటే సంవత్సరానికి గాను పద్దెనిమిది వేల రూపాయలు అనేది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే చెప్పారు. అంటే మనకు S C, S T, B C, minority, O C అన్ని కేటగిరీ వాళ్లకు సంబంధించి పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ అయితే కనుక ఈ యొక్క పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించి కూడా మనకు విధి విధానాలు అయితే కనుక తొందరలోనే విడుదలైతే చేయబోతున్నారు. ఇక వీటితో పాటు ముఖ్యంగా మనకు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే అన్నదాత పథకం ద్వారా అయితే కనుక ప్రతి రైతు బ్యాంక్ ఖాతాల్లోకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయబోతున్నారు. సో ఈ పథకానికి సంబంధించిన కూడా అయితే కనుక మనకు అర్హతలు అయితే విడుదలైతే చేయబోతున్నారనమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే పెన్షన్స్ అయితే పెంపు చేయబోతున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం మూడు వేలు ఇస్తున్న పెన్షన్స్ని నాలుగు వేలకు పెంపు అయితే చేయబోతున్నారు. అంతేకాకుండా పెన్షన్ పెంపును జూను, అదేవిధంగా మనకు ఈ యొక్క ఏప్రిల్, మే ఈ మూడు నెలలకు సంబంధించి వెయ్యి వెయ్యి రూపాయలు ఎక్స్ట్రాతో జూలైలో మొత్తంగా నాలుగు వేలు పెన్షన్ పెన్షను, అదేవిధంగా మూడు వేలు ఎక్స్ట్రా మొత్తంగా ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక వృద్ధాప్య వితంతు పెన్షన్లు తీసుకునే వాళ్ళకి ఇస్తారు. వికలాంగ పెన్షన్లకు అయితే కనుక ఆరు వేల రూపాయలు డైరెక్ట్గా పెంచి అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఇక అదేవిధంగా మనకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకైతే కనుక. అందువల్ల అయితే కనుక సో కొత్త పెన్షన్లు కూడా మళ్ళీ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో పెన్షన్లు కూడా వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో కొత్త అప్లికేషన్ అనేది త్వరలోనే స్టార్ట్ అయితే అవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కేటగిరీ వాళ్ళకైతే కనుక అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకైతే కనుక యాభై ఏళ్ళకే పెన్షన్ అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు మనకు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే చేస్తామని అయితే ఇదివరకే ప్రకటించడం జరిగింది. సో దీపం పథకాన్ని కూడా మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో దీపం పథకం ద్వారా అయితే కనుక అర్హత ఉన్నటువంటి కుటుంబాలకైతే కనుక సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు పంపిణీ చేస్తారు. ఈ పథకం ద్వారా దాదాపుగా రెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే కనుక లబ్ధి అయితే పొందడం జరుగుతుందన్నమాట. ఇక వీటితో పాటు నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి కింద అయితే కనుక ప్రతి నెల మూడు వేల రూపాయలు అనేది ఆ యొక్క నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఈ పథకాలన్నీ ఏంటంటే కనుక మనకు తొందరలోనే ప్రారంభించబోతున్నారనమాట. స్టెప్ బై స్టెప్ ఒక్కోటి ఒక్కోటికి అయితే కనుక ప్రారంభించబోతున్నారు. ఆ యొక్క పథకాలన్నీ మీరు అప్లై చేసుకోవాలంటే కంపల్సరీగా మీరు ఏంటంటే కనుక వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలి, మీ ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే మనకి ఏంటంటే కనుక ఈ యొక్క కొన్ని పథకాలకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా అయితే అడగడం జరుగుతుందన్నమాట. సో బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది అయితే లింక్ చేసుకొని ఉండాలన్నమాట. సో ఈ రకంగా అయితే కనుక మనకు త్వరలోనే విధి విధానాలు అయితే అన్ని పథకాలకు సంబంధించిన విడుదల అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.